హలో అండి, అందరికీ నమస్కారం. ప్రయాగరాజ్ కుంభమేళాకి వెళ్ళలేని వారి కోసం ఈ వీడియో అండి. మీరు ప్రయాగరాజ్ కుంభమేళాకి వెళ్ళలేదని చింతిస్తున్నారా? మీరు చింతించాల్సిన అవసరం లేదండి. మన పండితులు మన కోసం ఒక చిన్న పరిహారం అయితే చెప్పారండి. ఆ పరిహారం ఏంటి అంటే, మీరు స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకొని ఆ నీటిని మూడు సార్లు కదుపుతూ నేను స్క్రీన్ పైన ఇచ్చిన మంత్రాన్ని చదువుతూ స్నానం చేశారనుకో, ఖచ్చితంగా మీరు ప్రయాగరాజ్ కుంభమేళలో స్నానం చేసిన ఫలితం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఈ మంత్రం ఏంటంటే, త్రివేణిం మాధవం సోమం భరద్వాజం చ వాసుకిం వందే అక్షయం వటం శేషం ప్రయోగం తీర్థనాయకం అనే శ్లోకాన్ని చదువుతూ స్నానం చేస్తే ఖచ్చితంగా మీరు ప్రయాగరాజ్ కుంభమేళాలో స్నానం చేసిన ఫలితం అయితే కలుగుతుంది. వెళ్ళలేని వారి కోసం ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు.